జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, మధ్యాహ్నం మటన్ కీమా. ఇంత కాస్ట్లీ మెను ఎవరికి అనుకుంటున్నారా? ఖచ్చితంగా మనుషులకు మాత్రం కాదు, సంక్రాంతి పందాలకు సిద్ధమవుతున్న కోడిపుంజులకండి. అంతేకాదు, వీటికి అందించే సేవలు చూస్తే ఔరా అని ముక్కున వేలేసుకోవాల్సిందే. వీటిని పెంచేందుకు విశాలమైన ప్రదేశాల్లో పరిశ్రమలనే ఏర్పాటు చేశారు. వీటికి పెట్టే ఆహారం తేలికగా అరాయించుకునేందుకు చెరువుల్లో స్విమ్మింగ్ చేయిస్తారు. ఇసుకలో వాకింగ్తో పాటు పోరాటంలో ప్రత్యేక శిక్షణ ఇస్తారు. పుంజులకు ఏ రోగాలు సోకకుండా ప్రత్యేక వైద్యం అందిస్తున్నారు. సంక్రాంతి పండుగ అంటే తెలుగు రాష్ట్రాల్లో కనిపించే సందడి అంతా ఇంతా కాదు. ఈ పందాలను చూసేందుకు ఇతర రాష్ట్రాలతో పాటు ఇతర దేశాల నుంచి తరలివస్తుంటారంటే సంక్రాంతి పండుగ రోజుల్లో జరిగే పందాలకు ఎంత ప్రాధాన్యం ఉందో అర్థమవుతోంది. సంక్రాంతి పండుగ వచ్చిందంటే గోదావరి జిల్లాల్లో ఎక్కడలేని హడావుడి, సందడి మొదలైపోతుంది. సంక్రాంతి సంబరాలకు సిద్ధమవుతున్న పల్లెలన్నీ పండగ వాతావరణంలో కొత్త రూపు సంతరించుకుంటాయి. ఇదంతా ఒక ఎత్తైతే పల్లెలు పట్టణాలనే తేడా లేకుండా కనిపించే సందడి మాత్రం కోడి పందాలదే. పండగంటే కోడి పందెం అనిపించే విధంగా పుంజుల పెంపకం, పందాల బరుల ఏర్పాట్లతో గోదావరి జిల్లాలు బిజీ బిజీగా కనిపిస్తాయి. సంక్రాంతి దగ్గర పడిందంటే చాలు గోదావరి జిల్లాల్లో కోడి పందాలకు కౌంట్ డౌన్ మొదలైనట్టే. ఇప్పటికే గోదావరి జిల్లాల్లో pandem punjulu జూలు విదిలిస్తూ కాలు దువ్వుతున్నాయి. వాటిని పెంచుతున్న యజమానులు తెల్లవారుజాము నుంచే కోళ్లకు సపర్యలు చేయడంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. పండగ రోజుల్లో బరిలో కాలు పెట్టి పరువు నిలిపే పందెం పుంజును తయారు చేయడమంటే మామూలు విషయం కాదనేది గోదావరి జిల్లాల్లో వాటి పెంపకం తీరు చూస్తే అర్థమవుతుంది. ఎంపిక చేసిన జాతిని బట్టి, కోడిపుంజు సైజును బట్టి వాటికి ట్రైనింగ్ అండ్ డైట్ ఉంటుంది. పందెం బరిలో దిగే పుంజుకి తినడానికి ఏం పెట్టినా, ట్రైనింగ్ మొదలు పెట్టినా అంతా షెడ్యూల్ ప్రకారం ఉండాల్సిందే.
మాది బాపట్ల జిల్లా సార్, సున్నూరు మండలం. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కోళ్ళు మేపుతూ ఉంటాం మేము. ఏదో పండక్కని ఒక ఐదారు తయారు చేసుకొని ఈ పండక్కని ఇటు వస్తుంటాం సార్. అంతకుముందు చింతమనేని ప్రభాకర్ గారి బరికి వెళ్ళేవాళ్ళం. ఆయన అయిపోయిన కాంచి అబ్బాయి సోదరి గారి బరికి వస్తున్నాం సార్. అది దీనికంటే సార్ పండగ దగ్గర ముందు దాకేమో రాగులు సజ్జలు పెడతాం సార్. పండగ ఒక మూడు నెలలు ఉందనంగా పొద్దున్నే లడ్డు, డ్రై ఫ్రూట్స్తో లడ్డు కొడతాం. ఆ లడ్డు కొట్టి ఒక వంద గ్రాములు యాభై గ్రాములు లోపుగా ఇస్తుంటాం, వంద గ్రాములు లోపులో ఇస్తుంటాం. తర్వాత ఒక అరగంట అయినాక వేట మాంసం కైమా కొట్టించి అది ఒక యాభై గ్రాములు ఇస్తాం సార్. సాయంత్రం వచ్చేసి మళ్ళీ ఉట్టి రాగులే పెడతాం సార్. అట్లా ఒక మూడు నెలల వరకు తయారు చేస్తాం. తయారు చేసినాక మళ్ళీ వారానికి ఒకసారి ఈతలు వేయించాలి సార్. వాక్కు తీసుకెళ్ళి ఈతలు వేయించేసేసి దానికి శాఖలు ఇచ్చుకోవాలి. మనం ఒక కింద నిప్పులు పెట్టేసి ఒక బాండి పైన పెట్టేసి గుడ్డతో శాఖలు ఇచ్చుకోవాలి. శాఖలు ఇచ్చుకుంటే ఏదో బాడీ అంతా గట్టిగా బిగిసిపోతూ ఉంటుంది కోడికి. అంటే ఎదురు కోడి కత్తిపడినా కానీ కొంచెం నిలబడి మళ్ళీ పాట్లాడి దాన్ని తన్నగలిగే కెపాసిటీ ఉంటుంది. వీటిలో జాతులు అంటే ఇప్పుడు వచ్చేసి ఎక్కువ వచ్చేసి పర్లాలు ఉంటాయి సార్. పర్లాలు, విడిగాల కోళ్ళు, టేకిరాలు అంటారు. వీటిలోనేమో తూర్పు తూర్పు జాతి అంటారు. ఇప్పుడు వచ్చేసి పెరుగు క్రాసులు అంటున్నారు. అన్ని రకాలు ఉన్నాయి సార్. అయితే మనం ఇది పెరుగు క్రాసులు ఏం కాదు, పూరాటిలో కొంచెం గట్టి కోడి పిల్లలు ఇవి మేము తయారు చేసేయాల. అవి మేము వచ్చేటప్పుడు వీటిలో దీన్ని కాకిడాగ అంటారు సార్, కోడి కాకి అంటారు, కాకిడాగ అంటారు, పింగళాలు అంటారు, అబ్రాస్ అంటారు, నల్లకట్టు రసంగులు అంటారు, కోడి మైలాలు అంటారు, రసంగి డేగలు అంటారు, నల్లకట్టు అబ్రాసులు అంటారు, ఇటుక రెక్కల మైలాలు అంటారు. ఇలా చాలా రకాలు ఉన్నాయి సార్. కోడిని బట్టి మనం వేసుకున్న రంగును బట్టి వేసుకోవాలి. టయానికి ఆ కూడా ఏం రంగు పడుతుందా, మన దానికన్నా తక్కువ రంగు మీద మనం కోడి పందెం వేసుకోవాలి సార్. టాప్ అనేది ఏమి ఉండదు సార్, ఎవరిదైనా సరే రంగు ఉండాలి. వాళ్ళదే వాళ్ళ టాప్ అనేది ఏమి ఉండదు. రంగులో పడ్డప్పుడు ఎవరిదైనా కొట్టేస్తుంటాయి సార్. మెడిసిన్స్ అంటే సార్ మనం యాంటీబయాటిక్ ఎప్పుడైనా వారానికి ఒకసారి వేసుకోవాలి. లసోటా అని ఆరు నెలలకు ఒకసారి అట్టా ఒకసారి కంట్లో ఒక సుక్క, నోట్లో ఒక సుక్క వేసుకోవాలి సార్, రోగాలు రాకుండా. అదే ఈతలు అనేది ఒకటి వేయించాలి. కోద అని కాళ్ళు పట్టుకొని కింద ఇసుకలో కొంచెం లేపితే మనం తోక పట్టుకునేలా కాళ్ళతో కింద ఎక్సర్సైజ్ మనం రన్నింగ్ చేస్తే అట్లా ఉంటుంది, కోడికి అలా రన్నింగ్ లాగా ఉంటుంది సార్, అట్లా చేయించాలి. ఇది మా ఇంటి మా ఇంటి పిల్లలే సార్ ఇవి. అంటే మేము ఒక యాభై ఏళ్ళకి అలా కడతాం సార్. దానా కంటే ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటే ఒక్కో దానికి వచ్చేసి రోజుకి వచ్చి అరవై నుంచి డెబ్బై రూపాయలు పడుతుంది. ఏట మాంసం అంటే కైమా వచ్చేసి అది ఒక నలభై రూపాయలు యాభై రూపాయలు పడుతుంది. రోజుకొచ్చి ఒక వంద నూట యాభై రూపాయలు ఖర్చు అవుతుంది సార్ కోడికి. ఉంటాయి సార్ వాటిలో రెండు లక్షలకు కొనేవాళ్ళు ఉంటారు, ఐదు లక్షలకు కొనేవాళ్ళు ఉంటారు. వాటిని తన్నుని బట్టి ఒకవేళ పందెం చేసిందనుకో దాన్ని బాగా దెబ్బ దెబ్బలేమి లేకుండా ఒంటి మీద దాన్ని పది లక్షలకు కొంటారు. అలా రకరకాలు. ఇప్పుడు బయట ఊరు నుంచి ఎవరైనా వచ్చారు సార్, మా ఇంటి సొంత కోళ్ళు కాబట్టి మేము ఏదో సాక్కుని చిన్న పందాలు కట్టుకుంటాం. బయట నుంచి వస్తారు సార్, హైదరాబాద్ కానీ ఇలా వస్తుంటారు. వచ్చి వాళ్ళు రెండు మూడు లక్షలకు కొనవచ్చు, కోడిని లక్షకు కొనవచ్చు. వాళ్ళు పెద్ద పందాలు కడుతుంటారు సార్.
పందాల కోసం కోడి పుంజులకు ఉదయం స్విమ్మింగ్, బాదం పప్పులతో ఆహారం, మధ్యాహ్నం మటన్తో భోజనం, సాయంత్రం జీడిపప్పుతో అల్పాహారం, రాత్రికి విందు భోజనం పెట్టి మరీ పందాలకు సిద్ధం చేశారు. పండుగకు నెల రోజుల ముందు నుంచి పందెం పుంజుల పెంపకం మరింత ఊపందుకుంది. కేవలం పందాల కోసం లక్షల ఖర్చు చేస్తున్న నిర్వాహకులకు ఎంత మొత్తంలో లాభం ఉంటుందో ఊహించడం కష్టమే. ఒక్కోసారి ఉన్నది అమ్ముకోవలసి వస్తే మరోసారి మరింత సంపాదించే అవకాశం పందెం రాయుళ్లకు దక్కుతుంది.